రేపటి నుంచి భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరగడంతో ఉమ్మడి కర్నూలు జిల్లాలో రిజిస్టర్ ఆఫీసులు కిటకిటలాడుతున్నాయి. సాధారణ రోజుల్లో కర్నూలు రిజిస్టర్ కార్యాలయంలో వంద వరకు రిజిస్ట్రేషన్లు జరుగుతుండగా నిన్న ఈ రోజు సుమారు మూడు వందలకు పైగా రిజిస్ట్రేషన్ జరుగుతాయని అధికారులు అంచనా వేశారు. మరోవైపు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచడంతో నిర్మాణ రంగం తీవ్ర ఇబ్బందులు పడాల్సి వస్తుందని, కొనుగోలు చేసేవారు లేక నష్టాలకు స్థలాలు, భవనాలు అమ్మాల్సి వస్తుందని బిల్డింగ్ అసోసియేషన్ ప్రతినిధులు కర్నూలు పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులకు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించారు. జిల్లా రిజిస్టర్ను కలిసి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వెనక్కి తీసుకోవాలని వినతి పత్రం అందజేశారు.
మామూలు మా ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతున్నారని చెప్పేసి పేపర్లలో రావడం జరిగింది. అట్లే ప్రభుత్వం కూడా వాటి మీద కసరత్తు చేసి మరీ భారీగా పెంచకుండా లిమిటెడ్గా పెంచారు. దాన్ని ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి అమల్లోకి తేవడానికి ప్రయత్నం చేస్తున్నాము. దానికి సంబంధించి డేటా ఎంట్రీ జరుగుతూ ఉంది ప్రస్తుతము. తర్వాత నిన్న మెయిన్ రిజిస్ట్రేషన్లు కొంచెం భారీగా జరగాల్సింది, కానీ నిన్న కొంచెం సర్వర్లో మాకు విజయవాడ ప్రధాన కార్యాలయం ఉంటుంది, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులకు జిల్లా రిజిస్ట్రార్ ఆఫీసులకు సంబంధించి అక్కడ కొంచెం సమస్య తలెత్తడం వల్ల కొంచెము సర్వర్లు మొరాయించడం వల్ల కొంచెం రిజిస్ట్రేషన్లు స్లోగా జరిగాయి. మళ్ళీ ఆ సమస్యని సరి చేయడం వల్ల మళ్ళీ రిజిస్ట్రేషన్లు యథావిధంగా జరగడం మొదలైంది. ఇవాళ అయితే ఆ సమస్య ఉండదు, మామూలుగా జరిగిపోతుంది. ఇవాళ లేదు, ఇప్పటి వరకు అయితే రాలేదు. మామూలుగా లోకల్గా సమస్యలు ఏం రావు మాకు. ఏదైనా ఉంటే విజయవాడ నుంచి అక్కడ కంట్రోల్ ఉంటుంది మొత్తం. ఈ మేమంతా క్లయింట్స్మే, మెయిన్ సర్వర్ విజయవాడలో ఉంటుంది. అక్కడ ఏదైనా సమస్య వస్తే మాకు ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతుంది. లేకపోతే యథావిధిగా రిజిస్ట్రేషన్లు సమస్య ఏమి ఉండదు, జరిగిపోతాయి. అందులో మొత్తం డాక్యుమెంట్లు రిజిస్టర్ చేశాకనే ఈరోజు వెళ్ళమని చెప్పారు.